ఒకడేమో అసలు యేసు ప్రభు దేవుడే కాదు అంటాడు ఆ జాయి ప్రభు జీశు పరమేశ్వర నువ్వం కరే అదేంటండి యేసు దేవుడు కాకపోవడం ఏంటండి ఆ ప్రభు జీశు పమేశ్వర నా కండి సువార్త చెప్తావు క్రిస్టియన్చారహు కాదు యేసు దేవుని కుమారుడే గాని దేవుడు కాదు నాశు ఈశ్వర పుత్ర శిక్ష దియంతి అట్లైతే నువ్వు మనిషి కుమారుడువే గాని మనిషివి కాదు అని నేను చెప్పాడు

మరి పరిశుద్ధాత్మ ఎవరు ఆ ఒక ఎలక్ట్రిసిటీ లాంటి పవర్ అంటే విద్యుత్ శక్తి దేవుడు త్రిత్వం అనే వాళ్ళు కొంతమంది పరమేశ్వర త్రియకెళ్ళ ముగ్గురు దేవుళ్ళు ఎట్లుంటారండీ అదంత అబద్ధం అనే వాళ్ళు కొంతమంది పరమేశ్వర దేవుడు అని కొంతమంది కేజన అసలు తండ్రి కుమార పరిశుద్ధాత్మ అంతా ఏసేనండి ఆ పితా పుత్ర పవిత్రాత్మ కే ଆଉ କେ ଜଣ କହନ୍ତି କହନ୍ତି ଆଉ କେ ଜଣ କହନ୍ତି ପରଲୋକ ଆମ ପେରୁ ତାଣ୍ଡର୍ଗ ଥିବା ସମୟରେ ତାଙ୍କ ନାମ ପିତା ଆଇନ ଭୂମି ଅଛି କୁମାର ସେ ହିଁ ପୃଥିବୀ ମଧ୍ୟ ଓହ୍ଲାଇସିବା ସମୟରେ ସେ ପୁତ୍ର

अभिनय गरेर अे ति वेषमैसु तरवा कुमा वेषमैसा तर परशुद्ध आत्म वेष परमेश्वर मध्य पिताको सदश्य पुत्रको सदश्य पवित्र